హాయ్ అండి అందరికీ, welcome to our channel Balu Bhanu vlogs. కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను ఈ వ్లాగ్. మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే జాపాలి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. సో ఫైనల్లీ అయితే జపాలి అయితే వచ్చేసాము. తిరుమలలో ఉన్న కొన్ని ప్రసిద్ధ క్షేత్రాలలో జపాలి కూడా ఒకటి. ఇక్కడ స్వయంగా ఆంజనేయ స్వామి ప్రసిద్ధి చెందారు అని అందరూ నమ్ముతారు. సో ఇక్కడ జపాలికి వెళ్ళే మార్గం అంతా చుట్టూ అడవి, మధ్యలో నడకదారి ఉంటుంది. సో అక్కడి నుంచే మనం వెళ్తూ ఉంటాము. సో మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది. చూడండి చుట్టూ అడవి, అసలు కొంచెం దూరం మెట్లెక్కి కొంచెం దూరం అలా కూర్చొని రిలాక్స్ అవుతూ వెళ్ళాము అందరము. పాప అయితే చిన్నది కదండి, ఫుల్ ఎంజాయ్ చేస్తూ పరిగెత్తూ ఉంది. సో కాకపోతే మనం దాన్ని గమనించుకుంటూ మేము వెనకనే వెళ్తూ ఉన్నాము. ఇంకా మా వారు కూడా కార్ పార్కింగ్ చేసి వచ్చారు. మా వారు వచ్చే లోపల మేము సగం మెట్లయితే ఎక్కేసాము. ఇంకిద్దరు చేతులు పట్టుకొని అలా నడుస్తూ వెళ్తూ ఉన్నారు. సో ఇక్కడ ఆంజనేయ స్వామి అసలు ఎంత బాగుంటారో అండి. మొత్తము మనకు చుట్టూ అడవి ప్రాంతమే అంతా సైడ్. కానీ ప్రతి ఒక్కరు తిరుపతికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్లేస్ విజిట్ అయ్యే వెళ్తారు. అందరికీ తెలిసే ఉంటుంది ఈ ప్లేస్. తెలియని వాళ్ళకి నేను ఇప్పుడు వీడియో మీకు చూపిస్తున్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టడం మటుకు మర్చిపోకండి. ఇంకా నేను మీకు ఇలాంటి వీడియోస్, మంచి వీడియోస్ ముందుకు వస్తూ ఉంటాను. సో ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేసేయండి. మేము స్టార్టింగ్ తాతయ్య వాళ్ళతో టూర్ వెళ్ళినప్పుడు అప్పుడు ఇలాగా మెట్లు కూడా నీట్గా లేవు. మేము 9th class 10th class అప్పుడు వెళ్ళాను నేను. ఇలా మెట్లు మార్గం కూడా కొంచెం ఏదో పగులు పగులుగా అంతా పగిలిపోయి అలా ఉంది. సో ఇప్పుడు ఎంత బాగా చేసేసారు, చాలా బాగా డెవలప్ చేశారు. టూరిస్టులు ఎక్కువయ్యే కొద్దీ వాళ్ళు కూడా దీన్ని పట్టించుకుంటూ నీట్గా చేస్తారు. సో ఇప్పుడు ప్రతి ఒక్క టూరిస్ట్ ఈ ప్లేస్ విజిట్ అవుతున్నారు కాబట్టి ఇది కూడా అంతే బాగా చేస్తున్నారు, అలాగే రన్ అవుతూ ఉంది. పాపం అక్కడ కూర్చున్న వాళ్ళని చూస్తే ఎంత బాధేసిందో నాకు. డబ్బుల కోసము కావాలని కూర్చుంటారు కదండి. సో అలా కూర్చున్న వాళ్ళని చూస్తే ఎంత బాధ వేసిందో. ఇలా ఎంత దూరం మెట్లెక్కి వచ్చి ఇక్కడ కూర్చొని అలా అందరిని అడుగుతూ ఉన్నారు. సో ఇక్కడ ఒక స్క్వెరల్ అయితే కనిపించింది, అది చాలా వెరైటీగా ఉందని చెప్పి కొంచెం వీడియో తీశాను. ఇంక ఇక్కడ షాప్స్ అయితే మెట్లెక్కి పైకి వచ్చేసాక షాప్స్ అన్నీ ఉన్నాయి. సో స్వామివారి దర్శనం దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇంకా లోపలికి వీడియో అలో లేదు అన్నారు. సో ఇదేంటి అంటే ఒక చెట్టుకి వినాయకుడు ప్రతిమలాగుంది. అక్కడ మనం ఏదైనా కోరిక కోరుకొని కాయిన్ అంటిస్తే ఆ కోరిక నెరవేరుతుంది అని భక్తుల యొక్క నమ్మకం. సో అలాగే మా వారు కూడా ట్రై చేశారు. ఇంకా మా పిల్లలు కూడా ట్రై చేస్తాము అన్నారు. మళ్ళీ అది కింద పడిపోతే మనకు అదొక గిల్టీగా ఉంటుంది కదా అని మా అత్తయ్య పిల్లల చేత వద్దు అన్నారు. సో ఇంకా లోపలికి అయితే దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసాము. లోపలికి వీడియో అలో లేదు అన్నారు. సో నేను అందుకే వీడియో మీకు తీయలేదు. ఇంకా ప్రసాదము కింద పడకుండా తినాలి అని ప్రతి ఒక్కరికి అక్కడ చెప్తూ ఉన్నారు అక్కడున్న పూజారులు. సో పాప నేనే తింటాను అంటే అత్తయ్య వద్దు నువ్వు కింద పడేస్తావు అని చెప్పి అత్తయ్య తినిపిస్తూ ఉన్నారు. సో దానికి నచ్చింది, పులిహోర ఫేవరెట్ అది. ఇంకా అక్కడున్న స్క్వేరేలకి మా బాబు పెడతాను అన్నాడు, భయపడుతూ ఉన్నాడు. ఇంకా మా బాబు చేతిలో నుంచి తీసుకొని మా వారైతే పెట్టారు. ఆ పెట్టడంలో అది లాక్కుంది. సో మా వారికి దాని గోరు కొంచెం గీసుకుంది, అప్పటికప్పుడే కొంచెం బ్లడ్ వచ్చేసింది. సో ఏం ప్రాబ్లం అయితే లేదు. ఇంకా అత్తయ్య కూడా అలాగే పెట్టారు నీట్గా. అది అక్కడ ఉన్న కొబ్బరి కోసం కిందకు వస్తుంది, కొబ్బరి తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతుంది నీట్గా. ఇంకా అక్కడ ఉన్న కోనేరు చూడండి, అసలు అంతా వినాయకుడి స్వామి ప్రతిమలాగే ఉంది. ఇంకా అలాగా దర్శనం పూర్తయ్యాక కిందకి రిటర్న్ అయితే బయలుదేరేసాము. మా బుడ్డిదైతే అస్సలు ఆగలేదు, ఒక హీరోయిన్ లాగా పరిగిస్తూనే ఉంది. ఆ స్వెటర్ నేను పట్టుకుంటా అన్నా కూడా ఇక్కడ కట్టు అని చెప్పింది. ఏ సినిమాలో చూసిందో ఏమో గుర్తుపెట్టుకొని మరీ చెప్పింది. సో ఇంకా అలాగా కట్టి వెళ్తూ ఉన్నాము. ఇంకా వెళ్తూ ఉంటే మా బాబు అప్పుడే అయిపోయిందా అని అడిగాడు. సో అయిపోయింది. దిగేటప్పుడైతే మనకేమంత స్ట్రెస్ అనిపించదు, వెళ్తున్నప్పుడే మనకు కొంచెం కష్టంగా ఉంటుంది. చూసారా ఇక్కడ ఒక అతను గాంధీ తాత వేషం వేసుకొని నిలబడుకో ఉన్నారు. సో ఎంత బాధ వేస్తుందో వాళ్ళని చూస్తే. సో ఇంకా దారిలో కిందకి వెళ్తూ ఉంటే మజ్జిగ కనిపించాయి, అందరం మజ్జిగ తాగాము. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you for watching. Bye bye.